Hi hello welcome back to our channel. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే మీరు వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే అప్పటి వరకు అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ షూట్ చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ వ్లాగ్ ఎందుకు షూట్ చేయాలనుకున్నానంటే చాలా బాగుంది అనమాట క్లైమేట్. సో మంచిగా వ్లాగ్ షూట్ చేద్దాం అన్నంత మంచి మూడ్ అనిపించింది, అందుకే ఇలా షూట్ చేస్తున్నాను అనమాట. అసలు ఎండలు అయితే ఎంత విపరీతంగా ఉన్నాయంటే అసలు మనం బయటికే రాలేకపోతున్నాం కదా. ఇయర్లీ ఇలా ఎండలు పెరిగిపోతే ముందు జనరేషన్స్ అప్పుడు ఇంకెంత ఎండలు వస్తాయో అని చాలా భయం వేస్తుంది అసలుకి. ఇకైతే మా నాన్న నిన్న తాటికాయలు తెచ్చాడు. బట్ నేను ఆల్మోస్ట్ నా టైం అంతా ఎక్కువ మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే టైం స్పెండ్ చేస్తున్నాను అనమాట, వర్క్ చేసుకుంటూ. సో ఇదైతే సాటర్డే ఈవినింగ్ బ్లాగ్ అనమాట. సో సాటర్డే అంటే వీకెండే కదా, సో ఈరోజు తిందామని చెప్పేసి మార్నింగ్ నుంచి ఎండ టైంలో ఎందుకని చెప్పేసి ఈవినింగ్ తింటున్నాను. ఇక అయితే అవి మరీ లేతగా లేవు ముంజులు, ఇక ఇలా ఉన్నాయన్నమాట. సో వాటిని ఫస్ట్ ముంజులు వేలుతో జుర్రుకుంటే ఒగురు రాకుండా ఉండిద్ది అనమాట. బట్ ఇవి మరీ అంత లేతగా లేవు, సరే మీకు చూపిస్తున్నాను కదా అని చెప్పేసి ముంజు అయితే తీసాను అనమాట. ఇక దానికి ఒగురు వస్తుంది, అది ఒలుచుకోవడమే పెద్ద టాస్క్ ఫస్ట్ మనకి. అందుకే నేను ఎక్కువ జుర్రుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తాను. మా పిల్లలకి ఎందుకో ఎంత పెట్టడం అని ట్రై చేస్తున్నా సరే ఇవి అసలు తింటలేదనమాట. ఇంకోటి ఏంటంటే ఇవి ముదురుగా ఉన్నవి వాళ్ళకి పెట్టకూడదు, మళ్ళీ కడుపులో నొప్పి వస్తుంది అంటారు కదా. మాకైతే చిన్నప్పుడు మా నాన్న ఎక్కువ తెచ్చేవాడు అనమాట. సో అందుకే మేము ఎక్కువ తినేసి మళ్ళీ కడుపులో నొప్పి రాకుండా ఉండాలని చెప్పేసి మామిడికాయ తినేవాళ్ళం అనమాట. మీకు తెలుసా ఇది ఎక్కువ తాటికాయలు తినేసి కడుపులో నొప్పి వచ్చిద్ది అనుకుంటే మామిడికాయ తింటే అది రాకుండా ఉండిద్దంట. ఈ చిట్కా అయితే నేను చాలాసార్లు మేము పాటించాము చిన్నప్పుడు, మీకు తెలుసో లేదో కమెంట్ చేయండి. ఇక మా పిల్లలు ఇద్దరు ఆడుకుంటూ చిన్ను తల మీద అయితే ఇసుక పడిపోయింది అనమాట. ఎవరు పడేశారో కూడా చూడలేదు నేను. ఇక తుడిచేసి ఎలాగో ఈవినింగ్ అయిపోయింది కదా, తల స్నానం చేపిద్దామని చెప్పేసి లైట్ తీసుకున్నాను. ఇక కొంచెం లేతగా ఉన్నాయి తినేసి ఇలా ఒక్కోటి మిగిలి చేశాను అనమాట. ఇక అలా అయితే కాసేపు టైం స్పెండ్ చేసి ఇక ఇంట్లో పని చేసేసి పిల్లలకి ఇద్దరిని రెడీ చేయాలి కదా, ఇక ఎర్లీగా ఫుడ్ ప్రిపేర్ చేయాలి. ఇక సాటర్డే కాబట్టి పూజ కూడా చేసుకుందాం అని చెప్పేసి ఇక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. అసలు ఇల్లంతా వేరుశనగ పప్పులు గుళ్ళు మిగిలిపోయాయని చెప్పాను కదా నేను ఒక షార్ట్లో. ఇక అవి ఒలుస్తూ ఉన్నామన్నమాట వీకెండ్ కాబట్టి. ఇక అక్కడ ఒలిచేసి ఇల్లంతా గందరగోళంగా ఉందన్నమాట, మొత్తం కసు ఊడ్చేసాను. ఇక ఊడుస్తూ ఉంటే పిల్లలు ఊరుకుంటారా, ఒకనాటిగా మనం వాళ్ళ కోసం ఎన్నో టాయ్స్ తెస్తాం కదా, వాటిని అన్నిటినీ సర్దడమే మదర్స్కి పెద్ద టాస్క్ అని చెప్తాను. అసలు స్పెషల్గా చెప్పాలంటే మగపిల్లలు వాళ్ళకి ఇంక అసలు చెప్పనవసరం లేదు. వాళ్ళు వాళ్ళకి ఒక ఏజ్ వచ్చి వాళ్ళకి కొంచెం తెలిసేంత వరకు వాళ్ళకి టాయ్సే లోకం అయిపోద్ది, అంతలా ఆడుతారు వాళ్ళు టాయ్స్తోనైతే. నాకెందుకో అలానే అనిపించిద్ది, ఆడపిల్లలు అయితే అంత ఆడరేమో, ఈ మగపిల్లలు అయితే మొత్తం ఇంకా టాయ్స్తోనే. నేను ఆల్మోస్ట్ ఇద్దరు పిల్లలు అని చెప్పేసి వాళ్ళకి సేమ్గా ఉండేలాగే చూస్తాను అనమాట. మరీ టాయ్స్ తెస్తే మాత్రం సేమ్ టాయ్ ఇంకొకటి తేవాలంటే నాకు అస్సలు మనసు ఒప్పదు. ఇంకా అందుకని చెప్పేసి ఒక్కోటి ఒక్కోటే తెస్తాను. బట్ దానికోసం కూడా ఒకటి తీసుకున్నప్పుడే ఇంకొకటి కూడా అదే తీసుకోవాలంటాడు. ఇక ఈ మధ్య పిల్లలకు కొంచెం సిక్ అయ్యారు కదా, సో అందుకని చెప్పేసి ఇక్కడ మెడిసిన్ అయితే వేస్తున్నాను అనమాట. ఇక ఏదైనా సరే ఒక బాబుకి వేపించుకున్నాడు అంటే తను వేపించుకుంటూ ఇంకొకరు కూడా చూపిస్తారనమాట. పెద్దోడు వేపించుకుంటే చిన్నోడికి చూపిస్తారు, చిన్నోడు వేపించుకుంటే పెద్దోడికి చూపిస్తారు. అంటే వంతులు వంతులు పెట్టుకుంటామంటారు కదా, అలా అనమాట వీళ్ళిద్దరు కూడా. ఏదైనా సరే అన్న చేస్తే తమ్ముడు చేయాలి, తమ్ముడు చేస్తే అన్న చేయాలి. ఒక్కొక్కసారి ఒకరు చేయకపోతే ఇంకొకరు చే బ్రతిమలాడితే ఇంకొకరు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. నాకు కొన్ని పనులు వీళ్ళిద్దరు కలిసి ఉంటేనే చాలా ఈజీ అనిపిస్తుంది. ఎందుకంటే ఒకరు మూడు కాకపోయినా ఒకరు మూడు చాలా బాగుండిద్ది కదా. ఎవరి మూడు బాగుండిద్దో వాళ్ళకి మనం ఆ పని వర్కౌట్ చేస్తే సెకండ్ వాళ్ళకి చాలా ఈజీ అయిపోద్ది అనమాట. ఫుడ్ కూడా అలానే, ఒకరు చిరాకుగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉన్న వాళ్ళకి ఫుడ్ పెట్టేస్తే అదిగో అన్న తిన్నాడు, ఇదిగో తమ్ముడు తిన్నాడు అని చెప్పేస్తే వేరే వాళ్ళు కూడా తినేస్తారనమాట ఈజీగా. ఇంకైతే అలా మందులు పోసేసి ఇంకా అవన్నీ సర్దేశాను అనమాట. సర్దేసి ఇంకా ఇంట్లో పనులు బోలెడు ఉన్నాయి, ఇక అంట్లు ఉన్నాయి, అన్నం వండాలి, కర్రీ చేయాలి. ఇక పిల్లలకి చిన్నోడికైతే స్నా తలస్నానం చేపిద్దాం అనుకుంటున్నాను. తలలో కొంచెం ఇసుక పోసుకున్నారు. ఇక పెద్దోడికి కూడా చేపిస్తే చేపిస్తాను అనుకుంటున్నాను అనమాట. ఇంకా అయితే మందులు పోసేసి కాసేపు అలాగా మళ్ళీ వదిలేసాను. పిల్లలేమో ఆడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అంత ఎర్లీగా స్నానం అయితే చేపించట్లేదు, సమ్మర్ కదా, మనకి ఎంత చిరాగ్గా ఉంది, మనమైతే లేట్గా తల స్నానం చేసి కొంచెం రిలాక్స్ అవుతున్నాము. పిల్లలకి ఎంత ఎర్లీగా చేపించేస్తే వాళ్ళు కూడా బాగా ఆడుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు చిరాకు ఫీల్ అవుతారు కదా, అందుకే కాసేపు వదిలేస్తే వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇక మేమైతే ఇంట్లో పనులు చేసుకుంటూ అలాగా టైం స్పెండ్ చేస్తూ ఉన్నామన్నమాట. ఎంతైనా సరే అసలు పల్లెటూరులో లైఫ్ చాలా బాగుండిద్ది కదా, చాలా హ్యాపీగా ఉండిద్ది. ఇక మా చెల్లి అయితే ఇలా గిన్నెలు తోముతుంది, నేనేమో అన్నం వండడం, ఇక కర్రీ చేయడం ఆ పనులు చేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం ఆ పనులు కొన్ని చూసుకొని ఆ తర్వాత పిల్లలిద్దరికైతే ఇలా స్నానం చేపించేస్తున్నాను అనమాట. ఇక్కడ మా చెల్లి వెజిటేబుల్స్ కట్ చేస్తుంది. ఇక నేనేమో అన్నం అయిపోయింది, ఇక దించేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇక మళ్ళీ మేము కూడా స్నానం చేసి ఆ తర్వాత పూజలు చేసుకోవాలి.
ఈరోజు సాటర్డే కదా, వీక్ అంతా మనం చేసినా చేయకున్నా సరే సాటర్డే అయినా చేయడానికి ట్రై చేస్తాము. ఇల్లు కూడా మాక్ పెట్టేశాము. అదంతా షూట్ చేయడం చాలా టైం పట్టిద్ది కదా, ఇంకా పిల్లల్ని చూసుకుంటూ, అందుకని చెప్పేసి ఇల్లు తోడడం అవంతా అయితే అసలు షూట్ చేయలేకపోయాను. ఇక ఈరోజు వంకాయ బజ్జీ చేసామన్నమాట. వంకాయ బజ్జీ మీద కూడా నేను ఆల్రెడీ ఒక షార్ట్ పెట్టున్నాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వేడి వేడి అన్నంలోకి వంకాయ బజ్జీ చాలా బాగుండిద్ది. ఇక ఎర్లీగా నేను కూడా ఫ్రెష్ అయిపోయా. ఆ తర్వాత పూజ చేసేసుకొని ఇద్దరికి పిల్లలు ఇద్దరికి హారతి ఇచ్చేసి ఆ తర్వాత కాసేపు ఆగి ఇక పిల్లలకి అన్నం పెట్టాను అనమాట. మరీ ఎర్లీగా పెట్టేసినా సరే వాళ్ళు అంత మంచిగా తినట్లేదు, వాళ్ళు కొంచెం ఆకలి అయ్యే టయానికి పెడితే ఎక్కువ సతాయించకుండా తింటారు. సో అందుకే అలా పిల్లలకి అన్నం పెట్టేస్తూ ఇక ఆ తర్వాత నేను కూడా అన్నం తినేసాను అనమాట.
వంకాయ బజ్జీ అలాగే వేడివేడి అన్నం అయితే చాలా బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ మీరు ఏమైనా సజెస్ట్ చేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇంకంతే video. Bye bye, see you next video.